రామాయణం. రామాయణంలో బాలకాండలో ఒకటో భాగం. రామాయణం 24,000 శ్లోకాలు, మొత్తం 6 కాండాలు. అవి బాల, అయోధ్య, అరణ్య, కిష్కింద, సుందర, యుద్ధకాండాలు. ఈ 6 కాండాల మీద ఒక కాండ ఉత్తరకాండ. రామాయణాన్ని ఆదికావ్యం అని అంటాం. కేవలం రాక్షస సంహారం కోసమే రామావతారం వస్తే రావణుని చంపిన తర్వాత ఆయన అవతారం సమాప్తి చేయాలి. కానీ ఆయన బాలకాండలో ఒక ప్రతిజ్ఞ చేశాడంట. అదేమిటంటే దశవర్ష సహస్రాన్ని దశవర్ష శతాని చ. నేను 11,000 సంవత్సరాలు ఈ భూమండలం మీద ఉండి ఈ భూమండలాన్ని అంతటిని పరిపాలిస్తాను అని రావణుడు 14 సంవత్సరాల అరణ్యాలలో గడిపి భగవంతుడు కనుక రాముడు తన తండ్రిని చాలా గౌరవించాడు. భగవంతుడు కనుక రాముడు నిరంతరం ధర్మాన్ని పాటించి భగవంతుడు కనుక రాముడు తన జీవితంలో ఒక బాధ్యతను ఉన్నాడు. భగవంతుడు కనుక అతడు అనుకుంటే రామాయణం యొక్క ప్రయోజనం విలువ ఏమీ ఉండదు. రామాయణంలో రాముడు భగవానుడిగా బతికి చూపించలేదు, ఒక మనిషిలాగా బతికించి చూపించాడు, బతికి చూపించాడు. మనం ఎలా బతకాలో చూపించాడు. అంటే రావణుడు కేవలం రామాయణంలో భగవంతునిగా చూపించలేదు, ఒక మానవునిగా ఎలా బతకాలో చూపించాడనమాట. అందుకే రామాయణానికి ఇంత విలువ ఉంది. అంటే రామాయణంలో 24,000 శ్లోకాలు, మొత్తం 6 కాండాలు ఉన్నాయన్నమాట. 24,000 శ్లోకాలు ఉన్నాయన్నమాట. మరి కాండ వచ్చేసి బాల, అయోధ్య, అరణ్య, కిష్కింద, సుందర, యుద్ధ కాండాలు అన్నమాట. అందుకే రామాయణం ఎంతకాలం ఉంటుందో, ఎంతకాలం చెప్పుకుంటామో, ఎంతకాలం చదువుతామో, ఎంతకాలం రామాయణం మీద విశ్వాసం ఉంటుందో, అంతకాలం మానవత్వం ఉంటుంది. మానవత్వం లేనప్పుడు మనిషిగా పుట్టి ప్రయోజనం లేదు. అంటే మానవత్వం లేనప్పుడు మనిషిగా పుట్టి ప్రయోజనం ఉండదు. తల్లిదండ్రుల దగ్గర, సోదరుల దగ్గర, గురువుల దగ్గర, భార్య దగ్గర ఎలా ఉండాలో, ఒక మాటకు కట్టుబడి ఎలా ఉండాలో రావణుడు చూసి నేర్చుకోవాలి. మన రామాయణంలో రావణుడు చూసి నేర్చుకోవాలి. యాత్ర యాత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్వ కృతజ్ఞస్త కాంజజ్ఞానం బాష్పవారి పరిపూర్ణంలో జనం మారుతి సమతం రాక్షసాంతకం. ఎక్కడున్న రామాయణం గురించి మాట్లాడుతుంటే స్వామి హనుమంతుడు తప్పకుండా వచ్చి వింటాడు. రామ అంటే లోకులందరికీ రమింపజేసే నామం.
రావణాసురుడు బ్రహ్మదేవుని గురించి తపస్సు చేసి నరవానరులను తప్ప అన్ని జీవరాశుల్లో చావు రాకూడదని వరం కోరుకుంటాడు. అంటే నరవానరులను ఎందుకు విడిచిపెట్టావని బ్రహ్మ అడగలేదంట. అదే యాత్ర యాత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిగం బాష్పవారి పరిపూర్ణలో చనం మారుతి నమత రాక్షసాంతకం. అంటే రామాయణం ఎంతకాలం ఉంటుందో, ఎంతకాలం చెప్పుకుంటాము, ఎంతకాలం చదువుతాము, ఎంతకాలం రామాయణం మీద విశ్వాసం ఉంటుందో అంతవరకు మానవత్వం ఉంటుంది. మరి అది రావణుడే చెప్పాడు, ఇంతమందిని అడిగాను, నాకు నరవానరులు ఒక లెక్క అన్నాడు. రావణుని దృష్టిలో మనుషులకి ఉన్న స్థానం అదే. నరుడు అంటే అంత చులకనగా చూసే రోజుల్లో నరుడిగా పుట్టి ఒక మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించగలడని నిరూపించిన వాడు ఆ భగవానుడైన శ్రీరామచంద్రుడు. హే శ్రీరామచంద్ర! అందుకే మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఆ రామనామం జపించాలి. ఆ రామనామం ఎప్పుడూ ఉచ్చరించాలి ప్రతి క్షణం.